మన అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, తల్లి ఎవరికీ తెలియదు. అలాంటప్పుడు మనము ఎలన్ మస్క్ ఎవరెవరు ఏమేమో చేస్తాన్నారంటే అది ఖచ్చితంగా చేస్తారు, చూస్తారు, అంత మాత్రమే. ఇప్పుడు నేను మిమ్మల్ని బాగా చూడవచ్చు, ఒక సైకాలజిస్ట్గా నేను మిమ్మల్ని బాగా చూడవచ్చు. కాకపోతే అది ఎంత మాత్రం మిమ్మల్ని నేను అర్థం చేసుకోవాలి అనేసి నిజంగా ఏ సైకాలజిస్ట్కి అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. నేను గత 39 సంవత్సరాలుగా నా మెడికల్ ప్రాక్టీస్లో ఉన్నటువంటిది అనుభవం ప్రకారం నేను చెప్పేది ఒకటే ఒకటి, మీ విషయాలను, మీ ఇష్టాలను ఎప్పుడు కూడా ఎవరు బదలావణ చేయడానికి వీలు లేదు. మిమ్మల్ని మీరే ప్రేమించాలి, మీరు మీతోనే ఉండాలి. చాలామంది చెప్తారు మేము అట్లా ఇట్లా అది ఇది అనేసి, అంతా అబద్ధాలు, సొల్లి కబుర్లు. కాబట్టి మనం ఎక్కడ కూడా, నేను చెప్పేది ఇంతేనే, ఇది లవ్ ఎందుకు కావాలి అని చెప్తే నా నమ్మకము ఆంజనేయ స్వామి ఎప్పుడు నా జతలోనే ఉంటాడు అనేసి, ఇది నా ప్రీతి, నేను ప్రేమించిన వాళ్ళు నాకు మోసం చేయరు అనేసి, ఈ రెంటిని వదిలి నేను ఉండను. అలాగే ఇప్పుడు మీ ఇష్టం వచ్చింది, మీ తల్లిదండ్రులు ఉండొచ్చు, మీకు ఏదైనా కానీ అక్క చెల్లెలు, పెళ్ళాము, బిడ్డలు, మీరు ఎవరిని నమ్ముతారో వాళ్ళను మనస్ఫూర్తిగా ఇష్టపడండి. మనస్ఫూర్తిగా ఇష్టపడినప్పుడు, మనస్పూర్వకంగా ఇష్టపడినప్పుడు ఆ మనసు అనేది మీరు లైఫ్ ఎవరేమన్నా చేయని జీవితాన్ని ఒక 2 రోజులు పొడిగిస్తాము అని చెప్పేసి చెప్పడానికి వీలుండేటువంటి పరిస్థితులు చూడండి, లేదు. మీ వైఖరి మాత్రమే మార్చుకోగలగాలి, మిమ్మల్ని మీరు మాత్రమే బదలావణ చేసుకోవాలి. ఏరేది ఏం చేసినప్పటికీ మీరు మీరుగా ఉండడం తప్ప ఏరే విధంగా సాధ్యమే లేదు అనేసి అసాధ్యం అనేసి చెప్పొచ్చు. ఇది చాలా అసాధ్యము. ఎందుకు అని చెప్తే ఏ విషయం కూడా మన ఆత్మ కంటే ఎక్కువ లేదు. ఆత్మే ఆత్మ, పరమాత్మ. పరమాత్మ ఎక్కడున్నాడు? మనకు ఆత్మ అనే దాని గురించి ఈయన ఉంటాము. పరమాత్మ అంటే మనకు తెలియని ఆ యశోశక్తినే పరమాత్మ. మన భగవద్గీతలో చాలా బాగా చెప్పుండారు. ప్రతి ఒక్కటి విశ్లేషిస్తా పోయినప్పుడు ఆ విశ్లేషణాన్ని మనం అర్థం చేసుకోగలిగితే మనల్ని మనం మొండిగా, ధైర్యంగా, ధారాళంగా ఉంచుకోగలుగుతాము. చాలామంది చెప్తారు, ఆ పుస్తకం చదివిన దానివల్ల నేను బదలావణైనా, ఈ పుస్తకాలు బదలావణి పుస్తకాల వరకేనే.
మీరు ఏదే కారణానికి ఆ పుస్తకం బదలావణ అయ్యేది ఎంత మాత్రం ఉంటుంది, కొన్ని గంటలు, కొన్ని రోజులు. మీలో ఆ మనస్పూర్వకంగా వచ్చేంత వరకు ఆ బదలావణ అనేది వీలు కాదు. మనము ఏది ఎట్లయినా చెప్పొచ్చు, నేను అది కాదు ఇది కాదు. ఖచ్చితంగా మీరు మీరుగా ఉండేంత వరకు ప్రపంచంలో ఏది చీమ కూడా మిమ్మల్ని వచ్చి కొరకదు. శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కొరకదు అంటాడు. శివుడు అంటే ఏదేది కాదు. Thank you. Radhe Radhe. Babita Patil, thank you Babitaji. మనము ప్రతి ఒక్కరిని మనము మనస్ఫూర్తిగా ఇష్టపడాలి. ఆ బిడ్డ నా బిడ్డ, ఆ విషయము నా విషయము. మనం ఇలాగ ఎవరినైతే ప్రీతి ప్రేమగా చూడగలగమో అది మనస్ఫూర్తిగా వస్తుంది. ఏ రాబెట్టో ఏదో దానికి రాదు. రోబోకి వస్తుందే? ఏదే కారణానికి రాదు. మనము మనంగా మనిషిగా బతికేంత వరకు ఏదే విధమైన సాధ్యాలు లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి ఇప్పుడు లేటెస్ట్గా తీసుకొస్తున్నారు. అది ఎంత మాత్రం ఉపయోగపడుతుంది? మీకు వీలైనంత వరకే, మీరు చేయగలిగినంత వరకే. 100% మిమ్మల్ని మీరు బదలావణ చేసుకునేంత వరకు అది అసాధ్యము. మీరు చూస్తారు, బ్యారియాట్రిక్ సర్జరీ అనేసి మా ఫ్రెండ్స్ చేస్తారు. కడుపు ముందుకు వచ్చిన వాళ్ళు తక్కువ చేయడము, చేసిన వెంటనే చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉండారు. అది ఎందుకు అని చెప్పి చెప్తే, ఈ కడుపు ఇట్లా ఉండింది కట్ చేస్తారు, నరాలను కట్ చేస్తారు. అది ఏమవుతుంది, వేగస్ నర్వ్ అనేసి మన శరీరానికి అత్యంత అమూల్యమైన నరము. ఏమేమి చెప్పి చెప్తే, మన మెదళ్ళ నుంచి మన కడుపు వరకు పొడవుగా ఉన్నటువంటి internal nerve is vagus nerve. ఆ స్టిమ్యులేషన్ వదిలేసి మీరు ఏదైనా చేయడానికి పోతే ఖచ్చితంగా అది ఇరిటేషన్ వచ్చి మెదడుకంతా కూడా వ్యాపించి మానసిక హింసతో చనిపోతారు. What I'm observing as a doctor, as a psychologist and all the things, above all I a human being, I know what is humanity. మానవత్వం అంటే ఏమి, మనిషి ఎందుకు మానవత్వంతో ఉండాలి, మనిషి మనిషిగా జీవించడానికి మానవత్వం ఎంత ముఖ్యం అనే దాన్ని ప్రశ్నలు వేసుకోవాలి. చాలామందికి తెలియదు. డబ్బు కావాలి, ఖచ్చితంగా కావాలి. ఎంత మాత్రం కావాలి, ఎంత మాత్రం మీకు ఉపయోగపడుతుంది, అది మానవత్వమే. లేకపోతే మీరు ఖచ్చితంగా జీవించడానికి వీలు లేదు, జీవించే హక్కు కూడా లేదు. ఉంటారు కొద్ది రోజులు మనిషిగా, కాకపోతే మానవత్వాన్ని మర్చిపోయేసి. ఈ మధ్యలో ఒక పొలిటికల్ లీడర్తో మాట్లాడుతున్నాయి, ఎక్స్ మినిస్టర్ అతను. అతని దగ్గర మాట్లాడినప్పుడు, అవును నేను కూడా చాలామందికి చెప్తా ఉంటాను, మానవత్వం వదిలి బతకొద్దు, డబ్బు అవసరమే, అవసరమైనంత అవసరమే, కాకపోతే ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది, దాన్ని కాపాడుకోవడానికి నేను బాధలు పడాలా? Is a multi millionaire, is a politician as well as a land developer. కాబట్టి అతను సంపాదించిన దాంట్లో తప్పు లేదు. అతను చెప్పేది ఒకటే ఒకటి, మేమిద్దరం కన్వర్జేషన్ అయినప్పుడు మాట్లాడినప్పుడు వ్యాపారం చేసి సంపాదించండి, పొలిటికల్ లీడర్గా కాదు అని చెప్పి కూడా చెప్పినాను చాలామందికి అంటారు. ఎంతమంది నమ్ముతా ఉన్నారు, ఎంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారు. నాకున్న కొంతమంది పొలిటికల్ లీడర్స్లో వాళ్ళు ఒక chief minister, ex chief minister, వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్పేది చాలా మానవత్వంగా మాట్లాడతారు. చాలా తక్కువ మంది. ఐస్బర్గ్ అంటే పొలిటికల్ లీడర్ ఒక 1000 మంది ఉంటే ఇట్లా మాట్లాడేవాళ్ళు ఒక 10 మంది దొరుకుతారేమో. అట్లా నడుచుకునేవాళ్ళు, మాట్లాడేవాళ్ళే కాదు. ఇలాగ ప్రతి ఒక్కరికి వాళ్ళదైన తల ఉంది, వాళ్ళదైన మీరు దేన్ని ఇష్టపడతా ఉన్నారు, దేనికి ఇష్టపడడం లేదు, మీ నమ్మకాలేమి, ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలే. కాకపోతే ఎంత మాత్రం మీరు వాటిని జతలో కలుపుకుని చేయగలుగుతా ఉన్నారు, చేసిన దాన్ని ఎంత పెట్టుకోగలుగుతా ఉన్నారు. ఇలాంటి విషయాలు చాలామంది ఎక్కువసేపు వినలేరు. ఎందుకు అని చెప్తే పరిగెత్తాలి. ఎవరో లేనిపోంది లైవ్ చేసినప్పుడు చాలామంది వస్తారు, చాలామంది వాళ్ళకి అర్థం కూడా కాదు. హలో హాయ్ అన్నప్పుడు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకు అని చెప్తే వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ తప్పు అని కాదు నేను చెప్పేది. ఎంత మాత్రం మనిషిగా మనకు శరీరానికి మనం మనసుకు ఇష్టపడతా ఉన్నది అనేది మాత్రమే. మీ నెంబర్ ఇవ్వండి, ఖచ్చితంగా టెక్నాలజీ ప్రోగ్రామ్స్ చేద్దాము. ఎందుకు చేయకూడదు? మంచి ఏ విషయమైనా కానీ మంచి విషయాలను నేను లైవ్ టెలికాస్ట్ చేయనే చేస్తూ ఉంటాను. We should do it. Me technology, మన ఫ్రెండ్ ఒక అతను GLR technology official చెప్తా ఉన్నారు. హాయ్ హాయ్. మనము ప్రతి ఒక్క దాంట్లోనూ ప్రోత్సహించే లక్షణం మనకు ఉండాలి, ఆ గుణం మనకు ఉండాలి. ఎవరిని కూడా Motivate yourself, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. వేరే వాళ్ళని మోటివేట్ చేస్తామనేసి ప్రయత్నం చేయండి. ఎంతవరకు చేయించినా అంతవరకు మాత్రమే చేయండి. ఎప్పుడు కూడా నేను శాశ్వతంగా మీకు చెప్పేది ఏమి అని చెప్పి చెప్తే, ఏ వ్యక్తి కూడా మీరు మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు అంటే ఎంత మాత్రం ప్రోత్సహిస్తారు, కొద్దిగా, కొద్దిసేపు, కొద్ది విషయాలు మాత్రమే. దాని తర్వాత వచ్చేసి ఎవరు ప్రోత్సహించలేరు. కొద్ది రోజులు ప్రోత్సహించిన తర్వాత మీకు అది విసుగు వస్తుంది. ఏం 10 సార్లు చెప్తా ఉన్నారు, మన అమ్మ నాయన ఎంత మాత్రం మనం నమ్ముతున్నాము.
మనం అమ్మా నాయన్ని నమ్మేటప్పుడు కొద్ది రోజులు వాళ్ళు బాగా చెప్పే విషయాలు కొన్ని చోట్ల వింటాము, కొన్ని చోట్ల ఏ ఎప్పుడు చెప్పిందేలే ఉండు నేను మళ్ళీ మాట్లాడతానని చెప్పేసి చెప్తాము. ఇలాగా ప్రతి ఒక్క విషయంలోనూ మనదైన ఒక దృక్పథం ఉండాలి, మనదైన ఒక యాంగిల్, కోణం. ఆ కోణాన్ని మనము సమర్థంగా సామరస్యంగా చూసుకోగలిగినప్పుడు ఖచ్చితంగా మనము అన్ని విధాలా ప్రోత్సహించుకోగలము, అన్ని విధాలా ముందుకెళ్ళగలము. We can attract, we can assimilate, we can digest. కాకపోతే I'm always right sir. Why? Because I'm with my Hanumanji. ఎక్కడ కూడా మీరు మీరుగా జీవించడానికి అవసరమైన ఏమి అని చెప్పి చెప్తే మీ ప్రోత్సాహమే, మీ ప్రోద్బలమే, మీ యొక్క ఆత్మధైర్యము, స్థైర్యము, నెమ్మది, ధైర్యము ఇవన్నీ కూడా మీలో ఉన్నప్పుడు వేరే వాళ్ళకి తలవంచాల్సిన పని లేదు. As a friendly we can make friendship, we can enjoy the things, we can make them feel happy. ఆ సంతోషాన్ని అలవాటు పడాలి, మీకు మీరు ప్రోత్సహించుకోవాలి. మనల్ని ఎప్పుడైతే మనము ధైర్యంగా ధారాళంగా ముందుకు తీసుకెళ్ళగలమో అప్పుడు ప్రతి ఒక్కటి మనదేనే. మనము మనంగా ధారాళంగా ధైర్యంగా ఏదైనా చేస్తూ ఉన్నప్పుడు మనము ప్రతి ఒక్క దాంట్లోనూ చేయగలము. ఏదైనా సరే అనవసరమైన ఆలోచనలు చేస్తూ ఉన్నప్పుడు దాన్ని మనము ఎలా చేయాలి అనేసి ధైర్యంగా ధారాళంగా చేయగలగాలి. మనము ఎక్కడ కూడా ధారాళతనాన్ని ఎక్కడ చూపించవచ్చు అని చెప్తే మనలో ఆ ధైర్యం ఉన్నప్పుడు అది లేనప్పుడు మనం ఏం చేయగలము? ఏమీ చేయడానికి కాదు. ఏదే విధమైన సహాయము సహకారం అందించాలని చెప్తే ఫస్ట్ మనకు తెలియాలి. ఖచ్చితంగా యోగా వల్ల స్పిరిచువల్ ఎనర్జీ పాసిబుల్ అని చెప్పినప్పుడు మనం ప్రాణాయామము, మన మీద నమ్మకము, మన ప్రోద్బలము, మన యొక్క శక్తి ఏముండాలి, సమాన ఉదాన వ్యాన ప్రాణాలు, పంచ ప్రాణాల్లోనూ పంచశక్తులు, పంచభూతాలు ఇవన్నీ కూడా మనకు చాలా చోట్ల ఉపయోగపడుతుంది. దాన్ని మనము ఖచ్చితంగా తీసుకోగలగాలి.
ఆ తీసుకునేసి మనల్ని మనం ఎప్పుడు ప్రోత్సహించుకుంటున్నామో అన్ని విధాలా మనకు ఉపయోగం ఉంది. You need to be focus on your energies. మనకు చాలామందికి ఏమేం చెప్తే యోగా వచ్చేసి భోగం మాదిరి ఉపయోగిస్తారు. ఓకే, ఎక్సర్సైజ్ మాదిరి. ఇది ఎక్సర్సైజ్ కాదు, ఖచ్చితంగా మనకు అవసరమైనటువంటి ఒక శక్తి. ఆ శక్తిని మనము తాత్కాలికంగా కాదు, శాశ్వతంగా ఉపయోగించుకోగలగాలి. అలా ఉపయోగించుకోగలిగినప్పుడు మనకు ప్రతి ఒక్కటి సాధ్యమే. Please subscribe, share, like. Thank you.